ఏ బాబు లెగమ్మా, లెగు లెగు. అబ్బా, కళ అంటే మామూలు కళ రాలేదు నాకు, ఒక బ్రహ్మాండమైన కళ వచ్చింది. అందులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయినట్టు కల పడ్డది. ఆ కళలో వచ్చేసి తప్పిపోయిన ముప్పై వేల మంది ఆడవాళ్ళను రప్పించినట్టు కలబడ్డది. పవన్ కళ్యాణ్ గారు ఆ దెబ్బతోటి ముఖ్యమంత్రి అయినట్టు కలబడ్డది నాకు మాత్రం. ఈ కళ బహుశా నిజం కాబోతుందేమో, ముఖ్యమంత్రి కాబోతారేమో మన డిప్యూటీ సీఎం గారు. ఎందుకంటే ముప్పై వేల మందిని రిటర్న్ తీసుకురావడం అంటే ఇది కళలోనే జరిగింది, కానీ నిజం కూడా జరుగుతుంది కావచ్చు, ఇది మర్చిపోయారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు. వాస్తవానికి ముప్పై వేల మంది తప్పిపోయిన మహిళలను కాపాడే ప్రయత్నంలో ఉన్నారా, లేకుంటే నాలాగానే ముద్ద మొద్దు నిద్రపోతున్నారా నాకు అర్థం అవ్వడం లేదు. నేనైతే నిద్రలోకి వెళ్ళి కళలోకి వెళ్ళి లేచి కళ మరీ సీఎం అయ్యాడు, ముప్పై వేల మందిని రికవరీ చేశాడు, ఆడవాళ్ళను రికవరీ చేశాడు అని కల రావడం అంటే ఇది బ్రహ్మాండమైన కళే. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ రకంగా చూస్తే సీఎం అయినా కూడా ఆశ్చర్యం లేదు. ముప్పై వేల మంది రికవరీ కావచ్చు, చేస్తారు కావచ్చు. మన డిప్యూటీ సీఎం గారు అదే పనిలో ఉన్నట్టున్నారు. ఎందుకంటే అప్పుడు అన్నారు కదా ముప్పై వేల మంది మిస్సింగ్ అయ్యారు, ఆ ముప్పై వేల మంది నేను వచ్చాక రికవరీ చేస్తానన్న అన్నారు కదా, మరి ఆ రికవరీ పనిలో ఉన్నారేమో బహుశా పవన్ కళ్యాణ్ గారు. ఇది గుర్తుందో లేదో నాకైతే కలబడ్డది. కళలో మాత్రం సీఎం డిప్యూటీ సీఎం గారు మాత్రం ఈ ముప్పై వేల మిస్సింగ్ అయిన మహిళలను రికవరీ చేయడం జరిగింది, దానిపైన పట్టు సాధించడం జరిగింది. దీనిపైన ప్రజల్లో బాగా స్పందన వచ్చి సీఎం మళ్ళా మన సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సిబిఎన్ గారు పక్క జ తొలగడం జరిగింది. ఈ దెబ్బతోటి ముప్పై వేల మందిని రికవరీ చేయడం అంటే మామూలు ముచ్చట కాదు, పవన్ కళ్యాణ్ గారికే సాధ్యమైంది. నా కళ్ళలో మాత్రం సాధ్యమైంది. ఇది నిజానికి కూడా సాధ్యం చేస్తారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు. నాలాగా మాత్రం మొద్దు నిద్రలో మాత్రం ఉండరు పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే అదే పనిలో ఉంటారు బహుశా. ఈ ముచ్చట మీదనే తాను డిప్యూటీ సీఎంగా పదవిని అనుభవిస్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మర్చిపోయి ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తున్న వారు మాత్రం ఇది పవన్ కళ్యాణ్ గారికి చేరువయ్యేలాగా చేయండి. ఎందుకంటే నాలాగా మొద్దు నిద్ర పోకూడదు పవన్ కళ్యాణ్ గారు, ఖచ్చితంగా సీఎం కావాలి. డిప్యూటీ సీఎం నుంచి సీఎం పదవికి రావాలంటే ఆ ముప్పై వేల మంది రికవరీ రికవరీ చేస్తే మాత్రం ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ బాగుంది పవన్ కళ్యాణ్ గారికి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.